ప్రజలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ కోరారు. కర్నూలు సమీపంలోని చదువుల రామయ్య కాలనీలో సిపిఐ నాయకులు ఆధ్వర్యంలో డాక్టర్ శంకర్ శర్మ కాలనీ వాసులకు సోమవారం ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ మద్యానికి పొగాకు దూరంగా ఉంటే క్యాన్సర్ వ్యాధి నుంచి కాపాడుకోవచ్చన్నారు. ప్రతిరోజు వ్యాయామం, యోగా చేయడం వల్ల శరీరం దృఢంగా ఉంటుందని, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ధ్యానం, దైవ కార్యక్రమాలు చేయాలని కోరారు. మద్యం తాగడం వల్ల లివర్ దెబ్బతింటుందన్నారు. పొగాకు వాడటం వల్ల నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. వేడి చేసి చల్లార్చిన త్రాగునీరు త్రాగడం వల్ల వృద్ధులకు, చిన్నపిల్లలకు ఆరోగ్యంగా ఉంటుందన్నారు. ప్రతిరోజు ఏదో ఒక పండును ప్రతి ఒక్కరూ తీసుకుంటే చాలా మంచిదన్నారు. చదువుల రామయ్య కాలనీలో త్వరలో ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అవసరమైన మందులను ఉచితంగా ఇస్తామని ఆయన తెలిపారు. చుట్టుప్రక్కల వారితో కలిసిమెలిసి స్నేహంగా జీవిస్తే మానసికంగా ప్రశాంతత ఉంటుందని శంకర్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జగన్నాథం, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా చిన్నపిల్లలు, ఓల్డ్ పీపుల్ తాగినా పర్వాలేదు. సో ఆ జాగ్రత్త ఒకటి తీసుకోవాలి. ఎందుకంటే కలుషితమైన నీటి ద్వారా కలరా, టైఫాయిడ్, పసిరికలు ఇలాంటివన్నీ వచ్చే, అమీబియాసిస్, చీమునెత్తులు, విరేచనాలు అట్లాంటివి వస్తాయి. కాబట్టి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డ్రింక్ వల్ల ఏం జరుగుతుంది? కొద్దిసేపు మత్తు వస్తుంది వాళ్లకు, ఆ డ్రింక్ తాగిన వాళ్లకు. ఆ మత్తులో అతను ఏ తప్పైనా చేసే అవకాశం ఉంది. రెండోది ఏమంటే, జీర్ణాశయంలోకి పోయిన తర్వాత ఆ జీర్ణాశయం అంతా మనం ఒక అగ్గిపెట్ట పెట్టి ఒక మంట అంటిస్తే ఎంత మంట వస్తుందో, ఈ ఆల్కహాల్ తాగడం వల్ల అంత మండిపోతుంది లోపల జీర్ణాశయం. ఈ అలవాట్లు, చెడు అలవాట్లు ఉండే వాళ్ళు కేవలం ముప్పై ఐదేళ్లు నలభై ఏళ్లకే వాళ్ళ జీవితం చాలించాల్సి వస్తున్నది. వాళ్ళు యంగ్ పీపులే, వాళ్ళ భార్య పిల్లలు ఉంటారు, పిల్లలు ఇంకా ఎదిగి ఉండరు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. సో ఇదే కాకుండా పొగాకు పొగాకు ఈజీగా అడిక్షన్ అయిపోతారు. చాలా మంది నస్యం పిలుస్తారు, కొంతమంది పొగాకు నాకు పండ్ల నొప్పులు సార్, అందుకే నేను పొగాకు తింటున్నా అంటారు. అరే పండ్ల నొప్పులకు పొగాకు సంబంధమే లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలా, పంటి డాక్టర్ చూపించుకోవాలా. కానీ పొగాకు పెట్టుకుంటే ఏమొస్తుంది? ఆ పొగాకు వలన పదహారు పదహారు పద్దెనిమిది రకాల క్యాన్సర్స్ పొగాకు వలన వస్తాయి. ముఖ్యంగా లంగ్ క్యాన్సరు, తర్వాత లివర్ క్యాన్సరు, ఇట్లాంటివన్నీ. అంటే అల్సర్స్, ప్యాంక్రియాస్ అనే ఒక అవయవం ఉంటుంది, క్లోమం అని ఒకటే అవయవం. ఆల్కహాల్ వలన ఆ అవయవం కూడా దెబ్బతింటుంది. సివియర్ కూడా మనకు మైండ్ కూడా స్ట్రాంగ్ గా ఉండాలంటే కొంతసేపు ధ్యానం కానీ పూజలు కానీ ఏదైనా చేసుకుంటూ మనసును నిమగ్నం చేసుకుంటే, ఏకీకృతం చేసుకుంటే కొంతవరకు మెంటల్ హెల్త్ బాగుంటుంది.
Yeah.